తీసుకొని ఆమె తీసుకుంటాయి.
ఈ సందర్శకులు వస్తే మేము దాంట్లో ఎంటర్ చేస్తాం, ఎవరు వచ్చారు ఏంది వాళ్ళ వివరాలు కూడా రాసుకుంటాం.
అన్న కొంచెం అన్న
వెనక్కి
ఆ రిజిస్టర్ చింపేసింది మొత్తం,
భిక్షాను వెనక వెనక
కొద్దిగా వెనక్కి రా.
ఇంకో కుర్చీలు ఎత్తేసింది.
చూపించండి ప్రభాకర్ అన్న.
ఇగో ఈ చూసారా రిజిస్టర్ చూసారు, ఆ రిజిస్టరు, ఈ కుర్చీలు ఇదంతా ఇట్లా విధ్వంసం చేసిపోయారు.
అనిల్ భాయ్ కొంచెం వెనక. నాగేంద్ర వెనక పెట్టు.
ఆ రిజిస్టర్ ఉందండి.
రిజిస్టర్.
సరే.
నేను పోతే ఎమ్మటే మా వాళ్ళు ఎమ్మటే తీసేస్తారు.
ఈరోజు సూర్యాపేట ఎమ్మెల్యే గారు, గౌరవ మాజీ మంత్రివర్యులు శ్రీ గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారి ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలోకి కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి అంజద్ అలీ ఖాన్ మరికొంతమంది పది మంది సుమారుగా అనుమతి లేకుండా లోనికి ప్రవేశించి ఫర్నిచర్ని విరగ్గొట్టి, మరి అదేవిధంగా రిజిస్టర్ని చింపి ఒక దౌర్జన్యపూరితమైనటువంటి పద్ధతులలో ఇది ప్రభుత్వ ఆఫీస్ అనేటువంటి ఒక పేరు పెట్టి ఇక్కడ ఏదో కొన్ని ఫోటోలు ఉండాలి, అవి లేవు అని చెప్పేటువంటి విషయం పైన వాళ్ళు గొడవ చేసి వెళ్ళటం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ఎమ్మెల్యే గారి యొక్క ప్రైవేట్ నివాసం. ఎక్కడికి పోవాలన్నా, ఎవరి ఇంట్లోకి ప్రవేశించాలన్నా, ఎవరి ఆఫీసులోకి పోవాలన్నా అనుమతి లేకుండా పోవటం అనేటువంటి చట్టవిరుద్ధము. ఈ మాత్రం సెన్స్ కూడా లేకుండా ఇక్కడ ఉండబడేటువంటి మరి కార్యాలయ ఇన్ఛార్జి అనిల్ రెడ్డి ఉంటాడు. ఆయనని ఆయన అనుమతి తీసుకోలేదు. గౌరవ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి గారు అనుమతి తీసుకోలేదు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా వచ్చి ఒక అరాచక ముఠాగా వ్యవహరించి ఇక్కడ గొడవ చేయటాన్ని మేము బీఆర్ఎస్ పార్టీగా చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. గతంలో ఇలాంటి అరాచకాలు చేస్తే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ జగదీష్ రెడ్డి గారి నాయకత్వాన మీకు తగిన బుద్ధి చెప్పడం జరిగింది.
సూర్యాపేట ప్రజలు శాంతి కాముకులు, ఇక్కడి ప్రజలకు రాజకీయ చైతన్యం ఉన్నది. అందుకనే మిమ్మల్ని మూడు సార్లు కూడా మూడు చర్ల నీళ్లు దాపిచ్చి మిమ్మల్ని ఓడించిండ్రు. ఓడించి అభివృద్ధి ప్రదాత, ఉమ్మడి జిల్లా అభివృద్ధి ప్రదాత సూర్యాపేట వాళ్ళు చెప్తారు మీకు. వాళ్ళు మా ఎమ్మెల్యే గారికి వా ఇక్కడ ఉండేటువంటి ఇన్ఛార్జికి బాధ్యులకు చెప్తారు. కానీ మీరు అరాచకంగా లోపలికి ప్రవేశించేటువంటి అధికారం మీకు ఎవరిచ్చిండ్రు? అందుకనే ఈరోజు పోలీస్ అధికారులకు కూడా మరి ఇక్కడ ఈ కార్యాలయ ఇన్ఛార్జిగా ఎం ఎమ్మెల్యే గారి క్యాంపు కార్యాలయ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి అనిల్ రెడ్డి గారు పోలీసులకు దరఖాస్తు ఇవ్వటం జరిగింది. మరి దాంట్లో ఈ అంజద్ అలీ ఖాను, ఇంకా కుంభం రాజేందరు తదితరులు, అదేవిధంగా వాళ్ళెమ్మటి మరి మార్కెట్ చైర్మన్ కూడా వచ్చినట్టుగా కూడా మేము విజు విజువల్స్లో అవుపడతా ఉంది. ఏది ఏమైనా సరే మీ అరాచకాలని మేము సహించము, సూర్యాపేట ప్రజలు కూడా సహించరని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. అందరికీ కూడా ఇష్టమైన వ్యక్తిగా ఉన్నాడు కాబట్టి జగదీష్ రెడ్డి గారిని హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా వారిని వారి యొక్క విజయాన్ని ఇక్కడ నమోదు చేసుకోవటం జరిగింది. మీ కుచితమైనటువంటి అల్పమైనటువంటి మీ బుద్ధిని ప్రదర్శించి ఇక్కడ మీరు అరాచకం చేస్తే చూస్తూ ఊరుకోవటానికి మేము ఎవరం ఖాళీగా లేం. తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. మీ అరాచకాల్ని బంద్ చేసుకోండి, మీ రౌడీజాన్ని బంద్ చేసుకోండి. మీరు ఇక్కడ ఏం చేయాలన్నా ఇది ప్రభుత్వ కార్యాలయం అనే పేరు చెప్తున్నారు కదా, ప్రభుత్వ అధికారులు ఉన్నారు, జిల్లా కలెక్టర్ ఉన్నాడు, ఆర్
కేంద్రంలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం కార్యాలయంపై కాంగ్రెస్ గుండాల దౌర్జన్యాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రెండు వేల తొమ్మిదిలో మీకు ఒక్కసారి అవకాశం ఇచ్చిర్రు. ఆ రెండు వేల తొమ్మిదిలో మరి ప్రజలు కూడా అన్నీ గమనించిర్రు, మీ దౌర్జన్యాలని దాష్టికాలని అన్నీ భరించిర్రు. పదిహేను సంవత్సరాలు, ఒక్క ఐదు సంవత్సరాలు మీకు అవకాశం ఇచ్చినందుకు పదిహేను సంవత్సరాలు మీకు సెలవిచ్చి కూర్చోబెట్టే పరిస్థితి తెచ్చుకున్నారు మీరు అని కూడా మీకు ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. మీకు మీరు గమనించుకోండి, మీకు మీరు ఆలోచన చేసుకోండి. సూర్యాపేటలో గత రెండు సంవత్సరాల నుంచి ఏం జరుగుతున్నది? ఈ ఈ భూదందాలు మళ్ళా మొదలైనాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే భూదందాలు మొదలైనాయి. మరి పర్మిషన్ లేని బిల్డింగ్లు అంటూ వేధింపులు మొదలైనాయి. ఇవన్నీ చేస్తూ ఉన్నారు. వీటన్నిటికీ అడ్డుకట్ట వేస్తూ ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ నుంచి అని చెప్పేసి ఒక కక్షతోటి మరి ఈరోజు మీరు కాంగ్రెస్ గుండాలు ఈరోజు ఈ విధంగా రావాల్సి కార్యాలయం మీదకి దాడికి వచ్చిర్రు. అదేవిధంగా ఏదైనా ప్రాసెస్ ఉంటే అధికారులు చేస్తారు, ఏదైనా ముఖ్యమంత్రి ఫోటో ఉంటే అధికారులు చేస్తారు, అధికారులు చేయాలి కానీ మరి మీరు దౌర్జన్యంగా రావడం ఏందో కూడా అర్థం కావట్లేదు. అదేవిధంగా ఇంకొకటి కూడా చెప్తా ఉన్నాం, మరి యూరియా లేక రైతులు నానా అగచాట్లు పడుతుర్రు. మరి ఆ రైతు వేదికలల్లా ఆ రైతు కల్లాల దగ్గర కూడా మీ సీఎం ఫోటో పెట్టుకోండి, మంచిగా ఉంటుంది. అదేగా అంతేకాదు మరి పెన్షన్లు పెంచుతా అన్నారు. ఆ పెన్షన్లు పెంచకపోయేసరికల్లా మరి వాళ్ళు కూడా బాధపడతా ఉన్నారు. వృద్ధులు అయితేంది, మహిళలు అయితేంది, స్కూటీలు ఇస్తా అన్న బాలికలు అయితే బాధపడతా ఉన్నారు. వాళ్ళందరి ఇంటికి కూడా ఒక్కొక్క ఫోటో పంపించండి ముఖ్యమంత్రిది, మరి మంచిగా ఉంటుంది. వాళ్ళు కూడా రోజు దండలేస్తారు, పూజలు చేస్తారు. కాబట్టి మీరు మీ తప్పిదాలను కప్పిపుచ్చుకోవడానికి ఈ విధంగా మా పాలిటి డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికి మరి చేస్తే మాత్రం ఖబర్దార్, మేము టీఆర్ఎస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి ఊరుకునే ప్రసక్తే లేదని కూడా చెప్తా ఉన్నాం. ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నాం, ఇక్కడ రెండు గ్రూపులు, కాంగ్రెస్ పార్టీ రెండు గ్రూపులు నడుస్తూ ఉన్నాయి. ఒక గ్రూప్కి ఒక గ్రూపుకు పడదు, మేము పై చేయి ఉండాలి, మేము పై చేయి ఉండాలని ఇట్లాంటి వాటికి తెగబడతా ఉన్నారు. మరి ఇవన్నీ మానుకొని, చిల్లర విషయాలు మానుకొని ప్రజల మనసులని గెలుచుకునేందుకు ప్రయత్నం చేయండి తప్పితే ప్రజల నుంచి ఇప్పటికే పదిహేను సంవత్సరాలు దూరం అయ్యారు, శాశ్వతంగా దూరం అయ్యే ప్రయత్నాలు చేసుకోకండి కూడా ఇంత పలుకుతా ఉన్నాం.